శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 28వ సర్గము. వనవాసమునందలి కష్టములను గూర్చి శ్రీరాముడు సీతాదేవికి వివరించుట. స ఏవం బ్రువతీం సీతాం ధర్మజ్ఞో ధర్మవత్సలః న నేతుం కురుతే బుద్ధిం వనే దుఃఖాని చింతయన్. సాంత్వయిత్వా పునస్తాం తు బాష్పదూషితలోచనాం నివర్తనార్థే ధర్మాత్మా వాక్యమేతదువాచ.
సీతాదేవి పలుకులు ధర్మసమ్మతములే అని ఎరింగియు ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెపై గల ప్రేమ కారణముగా వనములలో సంభవించు ఇడుములను గూర్చి ఆలోచించుచు ఆమెను తన వెంట తీసుకుని వెళ్ళుటకు సిద్ధపడకుండెను. అంతటా ధర్మాత్ముడు కన్నీరు మున్నీరుగా విలపించుచున్న ఆమెను ఓదార్చుచు ఆమె వన సంకల్పమును మార్చుటకై మరలా ఆమెతో ఇట్లు పలుకసాగెను. సీతే మహాకులీనాసి ధర్మేచ నిరతా సదా ఇహ చరస్వ ధర్మం త్వం మా యథా మనస సుఖం. సీతే యథా త్వాం వక్ష్యామి తథా కార్యం త్వయా బలే వనే దోషా హి బహవో వదతస్తాన్ నిబోధ మే. ఓ సీత, నీవు ఉత్తమ వంశమున జన్మించితివి, ఎల్లప్పుడూ ధర్మాచరణమునందే నిరతురాలవు. కనుక నీవు ఇచటనే ఉండి నీ ధర్మములను ఆచరించుచుండుము. తొందరపాటుతో కూడిన దుఃఖావేశపు ఆలోచనలకు తావీయకుము. ఓ జానకి, ఓ అబల, నీ సుఖశాంతులకై నేను నుడుగుచున్న నా మాటలను వినుము. నేను చెప్పినట్లు నడుచుకొనుము. వనములలో పెక్కు కష్టములు ఎదురగుచుండును. వాటిని గూర్చి చెప్పెదను గ్రహింపుము. సీతే విముచ్యతామేష వనవాసకృతామతిః బహుదోషం హి కాంతారం వనమిత్యభిధీయతే ఖలు వచో మయైతదభిధీయతే సదా సుఖం న జానామి దుఃఖమేవ సదావనం. గిరినిర్ఝర సంభూత గిరికందర వాసినాం సింహానాం నినదా దుఃఖ శ్రోతుం దుఃఖమతో వనం. క్రీడమానాశ్చ విస్రబ్ధ మత్తాః శూన్యే మహామృగాః దృష్ట్వా సమభివర్తంతే సీతే దుఃఖమతో వనం. ఓ సీత, నా వెంట వనములకు రావలెనను ఈ సంకల్పమును విడిచిపెట్టుము. దుర్గమారణ్యములలోని జీవనము పెక్కు కష్టములతో కూడినది. ఇది అనుభవజ్ఞుల మాట. నీ హితమును గోరియే ఈ మాటలను నీకు చెప్పుచుంటిని. వనజీవనమున ఎన్నడును సుఖము లభింపదు. నిరంతరము అది దుఃఖములకు నిలయము. పర్వతముల నుండి దూకుచుండునట్టి సెలయేళ్ల హోరులును, కొండ గుహలలో నివసించుచుండెడి సింహ గర్జనలను వినుటకు భయంకరముగా నుండి గుండెలను అవియజేయుచుండును. కనుక వనవాసము దుఃఖమయము. నిర్జనారణ్యములయందు స్వేచ్ఛగా విహరించుచు మత్తిల్లిన సింహములు, పెద్ద పులులు మొదలగు క్రూర మృగములు మనలను చూచి చంపుటకై వచ్చి మీదపడుచుండును. కనుక సీత, వనములు దుఃఖభూయిష్టములు. సగ్రాహ సరితశ్చైవ పంకవత్యః సుదుస్తరాః మత్తైరపి గజైర్నిత్యం అతో దుఃఖతరం వనం. లతా కంటక సంకీర్ణాః కృకవాకూపనాదితాః నిరపాశ్చ సుదుర్గాశ్చ మార్గా దుఃఖమతో వనం.
అడవులలోని నదులన్నీను మొసళ్లతోనూ బురదలతోనూ నిండి దాటుటకు వీలు లేకుండును. అంతేగాక అచటి మదపుటేనుగులు స్వేచ్ఛగా తిరుగాడుచు భయమును గొలుపుచుండును. అరణ్యములు కష్టములకు ఆలవాలములు. అడవులలో దారులకు అడ్డముగా తీగలు అల్లుకొనియుండును. త్రోవలలోని ముళ్ళు కాళ్లకు గుచ్చుకొని బాధ కలిగించుచుండును. అడవి కోళ్లు భయంకరముగా కూయుచుండును. దాహబాధ తీర్చుకొనుటకు అచట ఒక్క చుక్క నీరు కూడా దొరకదు. దారులన్నీయును అడుగుపెట్టుటకు వీలు లేకుండా ఉండును. కనుక వనవాసము దుఃఖములకు నెలవు. సుప్యతే పర్ణశయ్యాసు స్వయం భగ్నాసు భూతలే రాత్రిషు శ్రమఖిన్నేన తస్మాత్ దుఃఖతరం వనం. వనములయందు నివసించు వారికి అచట పర్యంకములు ఉండవు. నేల మీదనే పరుండవలెను. హంస తూలికా తల్పములుండవు. పండి రాలిన ఆకులపైననే శయనింపవలెను. రాత్రులయందే విశ్రాంతికి అవకాశము దొరుకును. కనుక వనజీవనము దుఃఖపూరితమైనది. అహోరాత్రం చ సంతోషః కర్తవ్యో నియతాత్మనా ఫలైర్వృక్షావ పతితైః సీతే దుఃఖతరం వనం. ఉపవాసస్య కర్తవ్యో యథా ప్రాణేన మైథిలి జటాభారస్య కర్తవ్యో వల్కలాంబరధారిణ. అచట షడ్రసోపేతమైన భోజన పదార్థములుండవు. చెట్ల నుండి రాలిన పండ్లను మాత్రమే భుజించుచు రాత్రింబవళ్ళు నియమ జీవనమును మరి ఏ ఇతర పదార్థాలను ఆశింపక గడపవలెను. ఓ మిథిలా రాజకుమారి, వనవాసమున యథాశక్తి ఉపవాసములతోడనే గడుపవలెను. శిరమున జటాభారమును వహింపవలెను. నారచీరలనే ధరింపవలెను. ఇదే అచటి జీవన విధానము. దేవతానాం పితॄణాం చ కర్తవ్యం విధిపూర్వకం ప్రాప్తానామతిథీనాం చ నిత్యసః ప్రతిపూజనం కార్యస్త్రిరభిషేకశ్చ కాలే కాలే చ నిత్యసః చరతా నియమేనైవ తస్మాత్ దుఃఖతరం వరం. దేవతలను పితృదేవతలను ఆయా సమయములయందు విచ్చేసిన అతిథి దేవతలను యథావిధిగా నిత్యము పూజింపవలెను. ప్రతిదినము ఉదయము మధ్యాహ్నము సాయంకాలము మూడు వేళల యందును నియమపూర్వకముగా స్నానాదులనాచరించుచు నిష్ఠా జీవనమును కొనసాగింపవలెను. అందువలన వనవాసము క్లేశములతో నిండినది సుమా. ఉపహారశ్చ కర్తవ్యః కుసుమైః స్వయమాహృతైః ఆర్షేణ విధినా చేద్వేద్యాం బాలే దుఃఖమతో వనం. యథాలబ్ధేన కర్తవ్యః సంతోషస్తేన మైథిలి యథాహారైర్వనచరైః నిత్యం దుఃఖమతో వనం. ఓ అమాయకురాల, స్వయముగా శ్రమపడి తీసుకొని వచ్చిన పువ్వులతో ఋషిప్రోక్తముగా విధి విధానముగా వేదికయందు దైవారాధన చేయవలెను, బలివిధులను నడుపవలెను. ఓ మైథిలి, లభించిన ఫలాదులను మాత్రమే నియమపూర్వకముగా భుజించుచు వనవాసులు నిత్యము తృప్తితో మనుగడ సాగింపవలెను. అందువలన అరణ్య జీవితము దుఃఖకారకము.
అతీవ వాతిస్తిమిరం బుభుక్షా చాత్రా నిత్యసః భయాని చ మహాంత్యత్ర తతో దుఃఖతరం వనం. ఓ రాకుమారి, అచట వీచెడి పెనుగాలులకు తట్టుకొనుట అసాధ్యము. చిమ్మ చీకట్లతో కూడిన దీర్ఘములైన రాత్రులు భయావహములు. నిత్యము అచట ఆకలి బాధకు ఓర్చుకొనుట ఎంతేనీ కష్టము. ఇంత ఎందులకు వనవాస జీవితము మిక్కిలి భయంకరమైనది, దుస్సహమైనది. సరీసృపాశ్చ బహవో బహురూపాశ్చ భామిని చరంతి పృథివీం దర్పాత్ తతో దుఃఖతరం వనం. ఓ భామిని, వివిధాకారములు గల పెక్కు విషసర్పములు బుసలు కొట్టుచు అచటి నేలపై అనుక్షణము తిరుగుచునే ఉండును. ఇట్టి వాటిని తట్టుకొనుట ఎంతయూ కష్టము. నదీ నిలయనాః సర్పాః నదీ కుటిలగామినః తిష్టంత్యావృత్య పంధానం తతో దుఃఖతరం వనం. పతంగా వృశ్చికాః కీటాః దంశాశ్చ మశకైః సహ బాధంతే నిత్యమబలే సర్వం దుఃఖమతో వనం. నదులను ఆశ్రయించి జీవించు మహాసర్పములు నదుల వలె వంకర టింకరగా ప్రాకుచు దారులకు అడ్డముగా చేరి ప్రమాదకరములై ఉండును. ఓ అబల, వీటి సంగతి సరే సరి. ఇంకనూ అచట సంచరించెడి మిడుతలు, తేళ్లు, మండ్రగబ్బలు, విషపురుగులు, అడవి ఈగలు, దోమలు మొదలగు వాటి బాధ చెప్పనలవిగానిది. వనవాసము సర్వదా ఆ క్లేశములను భరించుట మిగుల కష్టము. ధ్రుమాః కంటకినశ్చైవ కుశకాశాశ్చ భామిని వనే వ్యాకుల శాఖాగ్రాః తేన దుఃఖతరం వనం. క్లాయక్లేశాశ్చ బహవో భయాని వివిధాని చ అరణ్యవాసే వసతో దుఃఖమేవ తతో వనం. క్రోధలోభౌ విమోక్తవ్యౌ కర్తవ్యా తపసే మతిః న భేతవ్యం చ భేతవ్యే నిత్యం దుఃఖమతో వనం. తదలం తే వనం గత్వా క్షమం నహి వనం తవ విమృశన్నిహ పశ్యామి బహుదోషకరం వనం. అడవులలో ముండ్ల చెట్లు, మొనదేరిన దర్భలు, రెల్లుగడ్డి మొదలగు వాటి వలన కలుగు కష్టములకు అంతేయుండదు. అరణ్యములలో నివసించువారు పెక్కు విధములగు శారీరక క్లేశములను, నానా ప్రకారములైన భయంకర పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉండును. కనుక వనజీవనము మిక్కిలి దుర్భరము. క్రోధ లోభములను పరిత్యజించి తపో నియమ నిరతులై అచట జీవింపవలెను. అనుక్షణము భయంకర పరిస్థితులు ఎదురగుచున్నను నిర్భయముగా నుండవలెను. ఆలోచించిన కొలదియు వనవాసమున ఇంకను ఎన్నియో కష్టములే తోచుచున్నవి. కనుక ఓ మైథిలి, సుకుమారివైన నీకు దుర్భరమైన వనజీవనము ఏమాత్రమూ తగదు. అందువలన నీవు వనగమనాభిలాషను విడనాడుటయే మంచిది. వనం తు నేతుం న కృతా మతిస్తదా బభూవ రామేణ యథా మహాత్మనా న తస్య సీతా వచనం చకార తత్ తతో బ్రవీద్రామమిదం సుదుఃఖితాః.
మహాత్ముడైన శ్రీరాముడు తనను వనములకు తీసుకుని వెళ్ళుటకు ఇష్టపడుట లేదు అను విషయమును సీతాదేవి గ్రహించెను. కానీ ఆయన మాటలను ఆమోదింపక ఆమె కడు దుఃఖితయై ఆ రఘురామునితో ఇంకనూ ఇట్లు నుడివెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టావింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 28వ సర్గము సమాప్తము.